నాలుగు వేల కోట్లు కావాలి, musi river front development అభివృద్ధికి సహకరించాలి, జంట జలాశయాలను గోదావరి నీళ్లతో నింపుతాం, తెలంగాణలో ఏడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలకు ఇండ్లకు నల్లా కనెక్షన్ లేదు, జల్ జీవన్ మిషన్ నిధులు కేటాయించాలి, కేంద్ర జలశక్తి మంత్రి పాటిల్కు సీఎం రేవంత్ వినతంటూ ఇగో చెప్తే మనకు విచిత్రం అనిపిస్తుంది. ప్రభుత్వం లెక్కలు మరి వీళ్ళు సక్రమంలో వాళ్ళ సక్రమంలో మనకేం అర్థం కాదు. ఏడు లక్షల ఎనభై ఐదు వేల మందికి నల్లా కనెక్షన్ లేదట ఇప్పటిదాకా. ఇంటింటికి నల్లా నీరు ఇచ్చే ఓటు అడుగుతామని రెండు వేల పద్దెనిమిదిలో ఆ మొగైన చెప్పిండు పెద్ద మనిషి, అడిగిండు, ఓట్లేసిర్రు, గెలిపించిర్రు. ఇప్పటిదాకా ఏడున్నర లక్షల మంది కనీసం ఇంటికి నల్లా కనెక్షన్ లేదట. ఇంటింటికి నల్లా నీరని ఆయనే చెప్పిండు, ఉచితంగా సరఫరా అన్నాడు. ఇంట్లో కూర్చొని తిప్పితే సరిపోయా. గతంలో బిందెలు పట్టుకొని రోడ్ల పంట తిరిగిర్రు మహిళా మనులు, ఇవాళ అవసరం లేదు ఇంట్లోకి వస్తే నీళ్ళు అని చెప్పిండు. కానీ ఏం వచ్చినాయా? ఇంతమందికి ఇంకా నల్లాలకు కనీసం కనెక్షన్లే లేవట. దీంతో పాటు వీళ్ళు వీళ్ళు చెప్తే గోదావరి నీళ్ళతో నింపుతా అంటే మన అందరం కూడా విన్నాం, గుర్తుంది మనకు. కేసీఆర్ ఒక మాట చెప్పేటోడు. కేసీఆర్ ఏమన్నాడు అంటే, హుస్సేన్ సాగర్ల నీళ్లను దోసులతో తీసుకొని తాగేలాగా చేస్తా అని చెప్పిండు. కొబ్బరి నీళ్ళ లెక్క కావాలి, ఆ కొబ్బరి నీళ్ళ లెక్క ఉండాలి అని చెప్పిండు. ఒక్కసారి ఇలా పోయి చూద్దాం కొబ్బరి నీళ్ళు ఉన్నాయా ఏ నీళ్ళు ఉన్నాయి. అక్కడ పోయి చూసేటోళ్ళు ఒకళ్ళు కామెంట్ చేయదు. ఒకవేళ చూస్తే మూసి నీళ్ళు ఎట్లున్నాయి, సరే హుస్సేన్ సాగర్ ముచ్చట చెప్పురి, చుట్టూ ఆకాశ హార్మ్యాలు నిర్మిస్తా అని చెప్పిండు కొత్తలో వచ్చినప్పుడు. ముఖ్యమైన విషయం ఏంటంటే అయితే కొబ్బరి నీళ్ళు లెక్క ఉండాలి, నీళ్లు తీసి దోశలతో తాగాలి మనం అంతా అన్నాడు. తాగుడు కాదు, అటంకల నిలబడి కూడా లేదు జాగా, అటు పోతే చచ్చిపోతాం ఆయన, దాని వాసనకు ఆడుండే కాలుష్యానికి ఆ కథలకి. ఎప్పుడు చేస్తారా musi river ఎప్పుడైతుంది, ఈ హుస్సేన్ సాగర్ ప్రక్షాళన ఎప్పుడైతుంది? వీళ్ళు గోదావరి నీళ్ళతో నింపుతారట. ఇక ఆయన కొబ్బరి నీళ్ళు నింపిండు, ఈయన ఇంకా ఏం నీళ్ళతో నింపుతాడో చూడాలి ఇక మనం. ఈయన నాలుగేళ్ళ ఈ నాలుగు వేల కోట్లు పెట్టి మరి ఈయన నీళ్ళు నింపుతాడు, ఎట్లాంటి నీళ్ళతో ఉంటాయి? మనం మళ్ళా తాగాలని మనం దూపతో చచ్చిపోవాలి, ఇక దూపతోనే ఉండాలి. ఇక ఇక తాగుతాం తాగుతాం తాగుతాం. హుస్సేన్ సాగర్ పంటి చాలా మంది నాలుగు పోయినప్పుడల్లా తాగి చూద్దామా అనిపిస్తుంది. తాగుడు కాదు, నిలబడి కూడా ఉండలేము.